Hi friends, welcome back to my channel Mamatha kitchen.
Hi అందరికీ, ఈరోజు మనం బ్రెడ్తోని sweet చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు: బ్రెడ్ నేను ఒక 5 తీసుకున్నాను, ఇష్టం ఎక్కువైనా తీసుకోవచ్చు, నేనైతే ఒక 5 తీసుకున్నా. తర్వాత పాలు, తర్వాత ఒక 4 చెంచాల చక్కెర, తర్వాత ఒకటి చిన్నది బటరు, తర్వాత custard powder కొద్దిగంత, ఒక 2 చెంచాలు custard powder, తర్వాత ఇలాచీల పౌడర్. ముందుగా బ్రెడ్ను 4 ముక్కలు ఇలా చేసుకోవాలి, మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఇలా 4 ఇట్లా పీసులుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి 4. మనకి ఈ షేప్లో ఉంటే సరిపోతుంది. ఇవి మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు తయారీ విధానం sweet. ఇప్పుడు మనం బటర్ వేసుకుందాము. బటర్ వేసుకొని వేడి చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా అంతా నూనె వేసుకుందాము. కొద్దిగానే వేసుకోవాలి నూనె. ఇది బటరును ఇది నూనె వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది మంచిగా కరగనిద్దాం, వేడి తొందరనే కరిగిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం బ్రెడ్ ముక్కలు వేసుకుందాం ఒక్కొక్కటి. ఇలా ఒక్కొక్కటి వేసుకొని కాల్చుకుందాం. తక్కువ మంట మీదే కాల్చుకోవాలి. అన్ని బ్రెడ్లు ఒక్కటేసారి వేయద్దు, కొన్ని కొన్ని వేసుకుంటూ కాల్చుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలా మంచిగా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మనం ఒకటేసారి నూనె పోస్తే అవి వేస్తే బాగుండదు. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కాల్చుకుంటే ఇట్లా మాడిపోకుంటుంటే బాగుంటుంది అన్నట్టు. ఇలా మంచిగా కాలినాయి చూసారా, ఇలా మంచిగా కాలితేనే బాగుంటుంది sweet అనేది. ఇవి మనం ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. మన దగ్గర ఉన్న బ్రెడ్ అంతా ఇలానే కాల్చుకుందాం. ఎక్కువ మాడిపోలేదు, మంచిగా ఉన్నాయి. మాడిపోతే బాగుండదు sweet అనేది. ఇలా ఉంటేనే బాగుంటుంది. ఇవి పక్కన పెట్టుకుందాం. కొన్ని మనం ఇట్లా పాలు తీసుకోవాలి. పచ్చి పాలే తీసుకున్నా నేను, వేడి చేయలేదు పాలు. ఇప్పుడు ఒక 2 చెంచాలు custard powder తీసుకుందాము. 2 చెంచాలు సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనము ఉండలు లేకుండా కలుపుకుందాం మంచిగా. ఉండలు అనేది ఉండద్దు. 2 చెంచాలే వేసుకోవాలి custard powder, ఎక్కువ వేసుకోవద్దు, సరిపోతుంది. ఇది మనము 5 బ్రెడ్లకు ఇది సరిపోతుంది అన్నట్టు. ఇది మంచిగా కలుపుకొని ఇది పక్కన పెట్టుకుందాం. ఇలా మంచిగా ఉండలేకుండా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పాలని మంచిగా మరిగించుకోవాలి. పాలు అనేది మంచిగా మరగాలి. మరుగుతేనే sweet అనేది టేస్ట్ ఉంటుంది అన్నట్టు, లేకపోతే పాలు పాలు ఉంటుంది. ఇది ఇప్పుడు మంచిగా మరగాలి. ఇది మరగనిద్దాం మంచిగా.
మరుగుతున్న పాలలోకి మనం చక్కెర వేసుకుందాం. 4 చెంచాల చక్కెర సరిపోతుంది. మనకు sweet ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఇంత వేసినా సరిపోతుందని. ఇప్పుడు ఇది మంచిగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనం ఇలాచి పౌడర్ వేసుకుందాం కొద్దిగంత. ఇలాచి పౌడర్ ఇష్టము, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ వేసుకుంటే అనేది టేస్ట్ అనేది బాగుంటుంది, మనకు రుచి కూడా మంచిగా ఉంటుంది కాబట్టి వేసుకోవాలి కొద్దిగంత. ఇప్పుడు మంచిగా కలుపుకుందాం. చక్కెర అంతా కరగాలి మంచిగా. చక్కెర కరిగితేనే బాగుంటుంది, లేకపోతే మంచిగా ఉండదు. చక్కెర మంచిగా కరగాలి. ఇప్పుడు మరుగుతున్న పాలలోకి మనం custard powder కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి వేసుకొని కలుపుకుందాం. మంచిగా కలుపుకోవాలి. ఉండలు అనేది కట్టకుండా కిందికి మాడిపోకుండా కలుపుతూనే ఉండాలి. ఇట్లా ఆపద్దిగా కలుపుతూనే ఉండాలి. ఇలా మొత్తం కలుపుతూనే ఉండాలి. ఇట్లా చిక్క పడేదాకా కలుపుకోవాలి మనము. ఇలా మనము ఉడుకుతుంటే ఆ చిక్కగా అయితేనే ఉంటుంది. ఇంకా కొంచెం చిక్కగా కావాలి. ఇలా మంచిగా చిక్కగా అయినాక కలుపుకోవాలి. ఇంకా కొద్దిగా చిక్కగా అయితే సరిపోతుంది. మనం ఇక ఊకే కలపాలి, లేకపోతే కిందికి అడుగంటుతుంది, మాడిపోతుంది, బాగుండదు. ఇట్లా కలుపుతుంటే కిందికి కూడా అడుగంటది, మంచిగా ఉంటుంది. ఇలా మంచిగా చిక్కగా పడింది చూసారా, ఇది మంచిగా చిక్కగా అయింది. ఇది బాగా చిక్కగా లేదు, బాగా పలచలేదు. ఈ మోతాదులో ఉంటే సరిపోతుంది మనకు. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇది మంచిగా పక్కన పెట్టుకుంటే కొంచెం చల్లారుతుంది. చల్లారాలి ఫస్ట్. ఇలా మంచిగా చల్లార పెట్టుకోవాలి. ఇలా ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి మనం బ్రెడ్ ముక్కలు వేసుకుందాము. ఇలా ఒక్కొక్కటి, ఇలా అన్నీ ఒక్కొక్కటి వేసుకోవాలి. ఇలా అన్నీ మంచిగా వేసుకొని ఇప్పుడు మనం ఇందులోకి ఈ sweet మనము custard powder sweet ఇందులో వేసుకుందాం. మళ్ళీ మళ్ళీ తర్వాత వేద్దాము. మళ్ళీ ఇలానే అన్ని బ్రెడ్ ముక్కలన్నీ, మన దగ్గర ఉన్న బ్రెడ్ ముక్కలన్నీ ఇలానే వేసేద్దాం. టేస్ట్ బాగుంటుంది ఇలా. ఇప్పుడు ఇందులోకి మనం అంతా మొత్తం ఇందులోనే వేసేద్దాం. బాగా వేడి ఉండద్దు, బాగా చల్లగా ఉండద్దు, మీడియం ఉండాలి. బాగా వేడి ఉంటే తొందరగా మెత్తబడిపోతాయి, బాగుండదు. ఇప్పుడు ఇది మనము ఒక 10 నిమిషాలు మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం కొన్ని ఫ్రూటీ వేసుకుందాము. వేసుకుంటే బాగుంటుంది. మనము ఇష్టము వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, కానీ బాగుంటుంది, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మనం ఇవన్నీ ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే, ఎందుకంటే sweet అనేది బ్రెడ్కు మంచిగా పట్టుకుంటుంది కాబట్టి ఒక 10 నిమిషాలు మనం పక్కన పెట్టుకుందాం.
10 నిమిషాల తర్వాత మనం చూసుకుంటే ఇలా మంచిగా నానింది చూసారా, మంచిగా మెత్తగా మంచిగా నానింది. ఇట్లా మంచిగా నానితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు నేను టేస్ట్ చేసి చెప్తా ఎలా ఉందో. టేస్ట్ కూడా బాగుంటుంది.
టేస్ట్ మంచిగా ఉన్నది, ఎందుకంటే మనం బటర్లో కాల్చుకున్నాము బ్రెడ్ ముక్కలు కాబట్టి సూపర్ టేస్ట్ ఉన్నది. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.